ఇది నాది కాదు, ఇది నో, ఇది hall ticket first exam.
మరి ఎవరిది? First hall ticket,
మన Navya first certificate, first exam, first
First exam, first final exam.
final exam. వాళ్ళ టీచరే చెప్తున్నారు ఇక్కడ నిల్చొని.
teacher.
ఇదిగోండి, చాలా హ్యాపీగా ఉంది నాకైతే హాల్ టికెట్ చూస్తుంటే.
నీ చేత కూడా ఒక ఎగ్జామ్ రాయించాలి, అది నా కోరిక.
రాయిద్దులే, టైం పడుతుంది.
మొన్న అంటే మీ ఫ్రెండ్స్ ఉన్నారు, సేఫ్ అయిపోయినావు. కానీ
ఇక బుజ్జిగడు కూడా రెడీ అయిపోయాడు చక్క బుద్ధిమంతుడిలాగా.
రోహి
ఇదిగోండి బుజ్జిగడు అయితే ఎగ్జామ్కి యుద్ధానికి సిద్ధమయ్యాడు రాయడానికి. ఇలాగ
తెలుగు చెప్తున్నారేంటి?
వీళ్ళకున్నదే.
ఏం చేస్తాం. ఇదిగోండి బుజ్జిగడు అయితే రెడీ అయిపోయాడు, చక్కగా బుద్ధిగా క్యూట్గా ఉన్నాడు. చక్కగా కొంచెం దేవుడికి దండం పెట్టించేసి చక్కగా, ఓకేనా?
హాయ్ చెప్పు,
చూడు హాయ్ చెప్పు నాన్న, ఆల్ the best. చక్కగా రాచి బంగారు తల్లి.
Bye bye.
Bye bye. అయిపోయింది. బుజ్జిగాడు స్కూల్కి వెళ్ళిపోయాడు, చక్కగా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఎంత పని అంటే దేవుడి పని అయిపోయింది. దీపం పెట్టాను, పూలు అయితే బాగానే దొరికి నాకు ఎక్కువైతే. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంకా కొంచెం పప్పు ఉంది, అది అచ్చిపెట్టి చిన్న గిన్నెలోకి వేసుకోవాలి. ఇంకోండి వాషింగ్ మిషన్ కూడా వేసేసాను, ఇంకా అవ్వాలి. మంచి ఎండ కాస్తుంది చూడండి. ఇప్పుడు చక్కగా ఎండిపోతే సాయంత్రం వరకు ఉంచేస్తే మొత్తం ఆరిపోతే. బుజ్జిగడివి నావి అలా నాని మొత్తం కలిపేసి ఉన్నాయి. కిక్ వాష్ పెట్టేసాను, ఏమి ఉండవు కదా రోజువారీ వేసుకున్న బట్టలు కదా. మరి నా గురించి టమాటా రైస్ ఉంది కదా, ఇది మా ఆయనకి బాక్స్ కూడా కట్టాను కొద్దిగా, ఇంకొద్దిగా ఉంది టిఫిన్గా నేను తినేస్తాను. ఇప్పుడు అయిపోయింది. నవ్య అది టమాటా పులగం మరీ ఇష్టంగా తింటుంది ఎక్కువగా కదా. ఇంకో కొంచెం ఉంది, సాయంత్రం టీతో తినచ్చులేండి చక్కగా. బెండకాయలు కట్ చేస్తాను ఇవ్వండి కూర వండుకోవడానికి. ఇంకా టైం ఉంది, 11:30 అయ్యింది కదా, ఇంకా టైం ఉంది కదా అనేసి కర్రీకి పెట్టాం అనుకున్న అన్నం ఉంది, ఇంకా భయం ఎట్లేదంటే చారు కూడా ఉందండి, నైట్ చేసిన చారు ఉంది, ప్రాబ్లం లేదు. చక్కగా కూర వండేసి ఇంకా నేను రెడీ అయిపోతాను. బుజ్జిగంటి తేడానికి వెళ్ళాలి. మరి అలాగే ఇలాగ ఆటోకి ఎదురు చూసినట్టు 12:30 అయిపోద్ది మనకి. ఆటోలు కూడా అంత బేగ దొరకదు కదా ఎండల్లోనే. అందుగురించి ముందు కూర వండేసి నేను రెడీ అయిపోయి బుజ్జిగండిని అయితే తెచ్చేస్తాను. అవి అయితే రెడీ అయిపోయింది. కరెక్ట్ టైం వచ్చి 12 అయిపోయింది. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే ఇంచుమించుగా 12:30 అయిపోయింది. బుజ్జిగండి తెచ్చివచ్చు. కూర కూడా అయిపోయిందండి. నా బెండకాయ కూర కళాయి పెద్దది, కూర చిన్నది ఏమనుకోకండి. కళాయిలు తీసుకోవాలి, కొంచెం కొంచెం తీసుకుంటే మనకు సెట్ అవుతుంది. అప్పుడు మీరు కూడా అంటారు ఆ నవ్య బాగా వండుతుంది, నీట్గా ఉంచుతుంది అనుకుంటారు. ఈ వేటలతోనే అడ్జస్ట్ అవుతున్నా, అన్నీ సడన్గా దొరకాలి, కొనాలంటే టైం కూడా పడుతుంది కదా మనకి కూడా, ఓకేనా. ఇప్పుడైతే బుజ్జిగండి తేడానికి వెళ్తాను, అలా నడుచుకుంటూ వెళ్ళిపోతాను. మొన్న డ్రెస్సులు కొన్నాను కదా, దానికి లైనింగ్ కూడా కొనడానికి వెళ్తాను. అక్కడ దగ్గరే షాప్ కట్టి మీటర్న్నర అయితే మీటర్ 40 అయితే చాలు, ఎందుకంటే హ్యాండ్స్కి వేసుకోం కాబట్టి ఓన్లీ బాడీకి కాబట్టి సరిపోతుంది. నాకైతే ఎప్పుడు మేము అలాగే కొంటాను. హ్యాండ్స్కి వేసే మనకు దలసరి అయిపోయి వేసుకోలేం, ఉక్క పెడుతుంది. అందుగురించి లైనింగ్ ఏ కలర్ అని తీసేసి కొనేసి తెస్తాను, తడిపేసి కుట్టుకుంటాను నేనైతే.
నేను బయలుదేరిపోయానండి. నేను బ్యాగ్ కూడా పట్టుకున్నాను లైనింగ్ పెట్టుకోవడానికి సేఫ్టీకి. ఇంకా బటన్స్ కూడా కొనుక్కోవాలి, బుజ్జిగడివి ప్యాంట్ బటన్స్ కొనాలి పెద్దవి. ఇంకా వాషింగ్ మిషన్ అవుతుంది, అయిపోయిన తర్వాత వెళ్తాను. ఇంకా పని ఏంటి లేదు, అన్నము కూర చారు పప్పు అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయి కాబట్టి కొంచెం కంగారు లేకుండా టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉన్నాను. ఇది అయిపోయిన వెంటనే ఆపేసి వెళ్తాను. అలా నడుచుకుని వెళ్తే ఆ టైం అవుతుంది కాబట్టి ఇంకేం ప్రాబ్లం దానికి లేదు. అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇటు నుంచి నడుచుకుంటూ అలాగే వెళ్ళిపోయిన ఆ టైం అయిపోయింది కరెక్ట్గా. బుజ్జిగాడు అప్పటికి ఎగ్జామ్ రాస్తాను అన్నాడు, అందు గురించి కాసేపు కూర్చుడిపోయాను అక్కడే. బుజ్జిగాడు నేను వచ్చి ఆటో అయితే దొరికేసింది ఫాస్ట్గా. ఆడేమో పెద్దోళ్ళగా గండి బూట్లు సాక్స్లు చక్కగా డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు రాగానే. ఇప్పుడు ఆడికి ఫ్రెష్ అప్ చేసి కొద్దిగా అన్నము కూర పప్పు అన్నీ నీట్గా తినిపించి కాసేపు పడుకుని పెట్టేస్తే 4 వరకు 5 వరకు ఫుల్ హాయిగా ఉంటాడు. ఎందుకంటే గట్టిగా ఎండ ఉంది. పిల్లలు మాత్రం జాగ్రత్తగా ఉంచండి, ఆరారుగా నీళ్ళు పెడుతూ ఉండండి. నేనైతే అలాగ లోటతో పెట్టేస్తాను అడిగింది, అలాగా తాగుతూనే ఉండాలని లోటా ఉంచేస్తాను. పెద్ద బరువు మొయ్యగలగండి, బరువు మొయ్యగలడు పెద్దోడే, పర్వాలేదు. మీరు అందరూ అనొచ్చు లోట ఎందుకు చిన్న గ్లాస్ పెట్టచ్చు కదా అనొచ్చు. లోట అయితే అలాగా తాగుతూ ఉంటాడు ఆరారుగా అనేసి పెద్ద లోటతో పెట్టేస్తాను మొయ్యగలడు. ఇప్పుడైతే ఏంటంటే నేను డ్రెస్ చేంజ్ చేసి అది తినిపించి నేను కొద్దిగా రిలాక్స్ అయిపోతాను. భోజనంకి అయితే సిద్ధంగా కూర్చున్నాం. బుజ్జిగడితే ఏలపడిపోయాడు మనిషి. ఇదిగోండి కొంచెం పప్పు చారు దగ్గర పెట్టుకున్నాం, వేడి వేడి అన్నం దగ్గర పెట్టుకున్నాం, ఇంకా కూర దగ్గర పెట్టుకున్నాం, కంచం దగ్గర పెట్టుకున్నాం, నీళ్ళు పెట్టుకున్నాం. ఇప్పుడైతే తినేస్తాం ఇద్దరం కలిసి ఒకే కంచంలోనే. అయితే భోజనం అయితే చేసేసాము. అలా అయితే టమాటా రైస్ తినేసారంట. మేము పప్పు అన్నం తినేసాము ఇద్దరం తల్లి కొడుకులమే. కొంచెం పప్పు ఉంచుకుని ఆడికి ఊరు తీసుకోదు ఎలా జుట్లాచో చూసారా కొరకట్టున్నాడు. ఇదిగోండి సాయంత్రం vlog కంటిన్యూ వస్తే చూస్తూ ఉండండి, ఓకేనా? ఈవినింగ్ అందరికీ ఇగోండి. ఏంటి గుడ్ ఈవినింగ్ చెప్పి ఫేస్ కనిపించకంటే ఇంకేదో చూపెడతాం అనుకుంటున్నారు, కాదండి. బిర్యానీ, వెజ్ బిర్యానీ మా అమ్మ అని వచ్చారు. గొంజి డబ్బాతో తెచ్చారు. మా ఆయన అంటున్నాను కానీ ఏంటి మా ఆయన రాలేదు ఇంకా. మా ఆయన అయితే ఆల్రెడీ లాగించేస్తున్నాడు, నాకు ఇవ్వకంట. నాకు పెట్టింది మా అమ్మ అయితే. ఇటుపక్క కుర్మా కూర పెట్టింది, బంగాళదుంప మునక్కాడ పన్నీర్ మిక్సింగ్లో కుర్మా కూర వండింది. ఇంకేంటి తెచ్చింది మా అమ్మ అంటే టమాటా ములంకాడ పచ్చడి. మనం ఎలాగా ఊరగాయలు తీపావకి టమాటా ఊరగాయ తింటామో అదే మిక్సింగ్ పచ్చడి. కనిపించట్లేదు ఏమనుకోకండి. ఇదిగోండి టేస్ట్ తదిరిపోండి. టమాటా ములంకాయ పచ్చడి సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇదేంటి తెల్లగా మల్లెపూలా కనిపిస్తుంది అనుకున్నా, రుబ్బు అండి, ఇడ్లీ రుబ్బు బుజ్జిగాడికి. మీరు ఎవరు తింటే ఊరుకోలేదు అనేసింది. అందు గురించి వాడి గురించి సపరేట్గా బాక్స్లో పెట్టుకుని తెచ్చింది. దీంట్లో అయితే చపాతీ చేసింది, ఉన్నాయి గొండి. చపాతీ బొంబాయి చట్నీ చేసింది. ఇదిగోండి చపాతీ బొంబాయి చట్నీ చేసింది. ఆడు బుజ్జిగాడు లెగ్గానే ఇంక తినిపించడమే. నేనైతే ముందు లాగించేస్తాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మా అన్నయ్య తింటున్నాడు, కానీ నేను టేస్ట్ చేస్తున్నప్పుడు కల్లా ఆ టేస్ట్ చేస్తున్నాడు, బాగుంది అంటున్నాడు, ఊరిస్తున్నాడు నాకు.
నేను ఇప్పుడు తినేస్తాను. వాళ్ళైతే వెళ్ళిపోయారు, అన్నయ్య అమ్మ వచ్చి వెళ్ళిపోయారు. చూడండి ఎంత నీట్గా తయారైన చెమటలకి చెమట ద్వారా బొట్టులు గిట్లు మొహం మాడిపోతుంది, మామూలుగా లేదు. ఇవాళ అయితే ఎక్కువ ఉంది ఒక్కదే, మధ్యాహ్నం అంత లేదు కానీ సాయంత్రం అయితే ఉంది. ఏంటంటే అమ్మ అని వెళ్ళిపోయారు ఇంకా ఇంటికి. అన్ని ఇస్తారు. ఇంకా వంట చేసే పని కూడా లేదు నాకు, ఎందుకంటే చపాతీ, బిర్యానీ, తర్వాత ఇంకేంటి ఇచ్చారు, బుజ్జిగడికి ఇడ్లీ ముద్ద అన్నీ ఆల్మోస్ట్ ఇచ్చారు. ఇంకా ఒక హ్యాపీగా తినేయడం అంతే, ఇంకేం లేదు. బయట కూర్చోవడం తినడం వరకే ఇవాళ అయితే. ఈ నాన్న ఇద్దరు బయటకు షికారు వెళ్ళారు. అలాగా వాళ్ళు బాగా రాశాడంట ఎగ్జామ్ అంటే బాగా రాశాడు, బాగా చదివాడు అన్నారు టీచర్ కూడా. చాలా హ్యాపీ అనిపించింది. ఒక 3 స్టార్లు మొన్న వచ్చాయి, ఈసారి 5 స్టార్లు రావాలి, అది కూడా మీ బ్లెస్సింగ్స్ ఉండాలి అని కోరుతున్నాను. ఇంకా భోజనం చేసినప్పుడు వీడియో తీయగలను, అంతకుమించి ఇంకేం వీడియో లేదు తీయాలన్నా. ఇంక వంట చేసే పని లేదు కాబట్టి ఇంకా తినేసి అవి తినేసిన తర్వాతే ఫస్ట్ ఐటెం చపాతీ బుజ్జిగడికి మంచి టైంలో పెడుతుంది, ఆకలి వేస్తుంది కదా. ఎంత అయిందంటే 8:30 అయిపోయిందండి. అందుగురించి వాడికి తింటాడండి, వాడి మటుకు వాడే. వండి చపాతీ కూర, అన్నం తిన్నాను సరే చపాతీ తింటాను అన్నాడు. చూడండి ఎలా నంచుకుంటున్నాను చక్కగా, బుద్ధి అయిపోయాడు, పెద్దోడు అయిపోయాడు. రోజు రోజు కాడమట్టుకు ఆడ తినేయడము స్టార్ట్ చేశాను. ఆకలి వేస్తుంది బాగానే. ఇదిగోండి అన్నము పన్నీర్ కూర పెట్టేసుకున్నాను. ములంకాడ బంగాళదుంప పన్నీరు మంచి కర్రీ. బుజ్జిగాడైతే ఆడమట్టుగా ఆడ తింటున్నాడు చక్కగా. నేనైతే తినమంచలేదు, ఏమీ తినమంచలేదు, ఆడే తింటున్నాడు చక్కగా. కారం కారం అనుకుని లోటాడు, అందుగురించి నీళ్ళు కూడా లోటతో పెట్టాను అక్కడ. కర్రీ పోతే పోననేసి అలాగే చపాతీలు 2 వేస్తాను చాలు. ఎక్కువ తిన్నా మందం చేసేసి వేడి చేసేద్ది. అది కూడా చాలా అనుకుని కూడా లేదులేండి, అయిపోయాయి. పొద్దున్న ఇందాక నేను ఒకటి తినేసాను, వాళ్ళ నాన్న ఒకటి తిన్నారు, వాళ్ళకి 2 ఉంచేసాను, తినేస్తున్నారు బుజ్జిగాడు. ఇంకో విషయం ఏంటని చెప్పడం మర్చిపోయాను, లైనింగ్కి వెళ్ళానండి. లైనింగ్ అయితే దొరకలేదు. గోపాలపట్నం వెళ్దాం అనుకున్నాను కానీ కొంచెం ఆయనకి కొద్దిగా నీరసంగా ఉంది మా ఆయనకి, అందుగురించి కదలలేదు. లేకపోతే వెళ్ళేసి తెచ్చుకుందామని ప్లానింగ్లో అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇప్పుడైతే నేను తినేస్తాను, ఇతను వచ్చాక వడ్డిస్తాను తనకు తర్వాత.